B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Andhra Pradesh రాజధాని amaravati సమీపంలో మరొక ఐకానిక్ భవనం అతి త్వరలో అందుబాటులోకి రాబోతుంది. రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. వ్యవసాయ బడ్జెట్లో ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీకి ప్రత్యేక కేటాయింపులు కూడా చేసింది. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ని ఐకానిక్ భవనాలుగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం గతంలోనే ప్రారంభమైంది. అయితే మధ్యలో బ్రేక్ పడింది. ఇప్పుడు శరవేగంగా ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అతి త్వరలో ఇవి ప్రారంభోత్సవానికి సిద్ధమయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అసలు ఈ ఐకానిక్ భవనాలు ఏంటి, వీటి కథ ఏంటి చూద్దాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయాన్ని కూడా రెండు భాగాలుగా పంచుకున్నారు. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి లాంఫామ్ ప్రాంతంలో అప్పటికే ఉన్నటువంటి రీజనల్ సెంటర్ని పూర్తిస్థాయి యూనివర్సిటీగా మలిచేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ని తాత్కాలిక వినియోగం కోసం ఉపయోగించింది. ఆ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ని అలాట్ చేసి regional agricultural centre research station ఈ ప్రాంతంలోనే ఒక పర్మనెంట్ బిల్డింగ్ నిర్మించాలనేటువంటి ప్రపోజల్ని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అందులో భాగంగా పనులు కూడా ప్రారంభమయ్యాయి. పనులు ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం మారడం, దాని డిజైన్ కూడా ఒక అద్భుతమైనటువంటి అధునాతనమైన డిజైన్గా రూపొందించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మొత్తం అప్పుడు ఉన్నటువంటి అవసరాలు, రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా రెండు అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటే ఏ అనే షేప్ వచ్చే విధంగా అగ్రికల్చర్ అండ్ amaravati రెండు కలిసి వచ్చేలాగా, ఎందుకంటే ఇది అమరావతికి అత్యంత సమీపంలో ఉండేటువంటి ప్రాంతం, లాంఫామ్ ప్రాంతంలో ఉన్నటువంటి డిజైన్. మొత్తం అగ్రికల్చరల్ డిజైన్తో పాటు అక్కడ వివిధ రకాలైనటువంటి వంగడాలపైన ప్రయోగాలకు అనుగుణమైనటువంటి బయోడైవర్సిటీ పార్కులతో సహా ఈ డిజైన్ని రూపొందించారు. ఈ తరహాలో యూనివర్సిటీని తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఈ భవనాల నిర్మాణం మొదలైన తర్వాత కొద్ది రోజులకే ప్రభుత్వం మారిపోవడం, దాంతో అక్కడికక్కడ ఆ పనులు ఆగిపోవడం, గత ఐదేళ్లుగా నత్తనడకన ఈ పనులు సాగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మెయిన్ భవనాల దృశ్యం ఇది. రెండు ఏ ఏ షేప్లో కనిపిస్తున్నాయి, కానీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ అవి పూర్తిగా విశ్వవిద్యాలయం తరగతి గదులతో సహా అన్నీ అక్కడే జరుగుతాయి. చుట్టుపక్కల ప్రాంతాల మొత్తాన్ని కూడా వ్యవసాయ క్షేత్రంగా మలిచి ప్రయోగాలకు అనుగుణమైనటువంటి ప్రాంతంగా దీన్ని తీర్చిదిద్దాలని ఈ డిజైన్ని రూపొందించారు. So administrative blocks centrally located, వీటన్నిటికీ మధ్యలో ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఇప్పుడు దాదాపు తుది దశకి చేరుకుంది. కనీసం ఆరు నెలల్లో ఈ పనులన్నింటినీ పూర్తి చేసి ప్రారంభించాలనేటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ క్రమంలోనే వ్యవసాయ విశ్వవిద్యాలయానికి బడ్జెట్ కేటాయింపులు పెద్ద ఎత్తున జరగడం, ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా కేటాయింపులు చేసింది. ఈసారి బడ్జెట్లో భవన నిర్మాణాన్ని ప్రధానంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి టార్గెట్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అందులో భాగంగానే ఈ భవన నిర్మాణం పూర్తవుతుందనేటువంటి ఆలోచనతో వీలైనంత వేగంగా పూర్తి చేస్తామనేటువంటి ధీమాతో వ్యవసాయ విశ్వవిద్యాలయం అధికారులు కూడా కనిపిస్తున్నారు. ఈ డిజైన్ చూస్తే ప్రొఫైల్ డిజైన్ చూడండి, ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయం లోగో కనిపిస్తుంది. అలానే దాని డిజైన్ మొత్తం కూడా గ్లాస్ డిజైన్ తరహాలో పైనుంచి చూసేటువంటి వాళ్ళకి చాలా పెద్ద బిల్డింగ్ లా కనిపించకపోవచ్చు, కానీ ఆ డిజైన్ నిర్మిస్తున్నటువంటి విధానం చూస్తే ఎవరైనా కానీ ఖచ్చితంగా ఇది ఒప్పుకుని తీరేటువంటి అంశం అవుతుంది. ఒకసారి మనం చూద్దాం ప్రస్తుతం ఈ పరిస్థితి ఎలా ఉందో. ఈ భవన నిర్మాణానికి సంబంధించినటువంటి తాజా దృశ్యాలు ఇవి. ప్రస్తుతం ఈ గత ప్రభుత్వ హయాంలో కనీసం రోడ్స్ కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భవనాలకు సంబంధించి రహదారి వ్యవస్థని పునర్నిర్మించింది. చుట్టూ బ్యూటిఫికేషన్ ప్రాసెస్తో పాటు గ్రీన్ ఫీల్డ్స్ అంటే వ్యవసాయ క్షేత్రాలను ఏ విధంగా తీర్చిదిద్దాలి, అలానే మాస్టర్ ప్లాన్లో ఎలా అయితే పొందుపరిచారో దానికి తగ్గట్టుగా ఈ డిజైన్లు అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ పనుల్ని శరవేగంగా ముందుకు తీసుకెళ్ళడం, కంప్లీట్ చేయడం అనేది ఒక సంకల్పంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అందుకనే వేగంగా బడ్జెట్ కేటాయింపులు చేస్తే కనుక వేగంగా నిర్మాణ ప్రక్రియ ముందుకెళ్తుంది అనేటువంటి ఆలోచన ఏపీ ప్రభుత్వం చేస్తుంది. రాబోయేటువంటి ఆరు నెలల్లో అంటే ఉగాది తర్వాత నుంచి ప్రతి ఆరు నెలల తర్వాత కంపల్సరీ ప్రతి చోట ప్రారంభోత్సవాలు, గతంలో ప్రారంభించి పనులు ప్రారంభించి పెండింగ్లో ఉన్నటువంటి భవనాలను పూర్తి చేయడం అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంది. amaravati దాని చుట్టుపక్కల ప్రభుత్వానికి సంబంధించి వివిధ సంస్థలకి కేటాయించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాల దిశగా అడుగులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ముఖ్యంగా అమరావతిలో ఎడ్యుకేషన్ సిటీగా అనౌన్స్ చేసి ఎక్కడైతే విట్, ఎస్ఆర్ఎం, అలానే అమృత యూనివర్సిటీ ఇటువంటివన్నీ వచ్చినాయో వాటికి సమీపంలోనే వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి క్షేత్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఎత్తున వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రయోగశాలలు, ప్రయోగాలకు కావాల్సినటువంటి వనరులతో పాటు అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ను కూడా అత్యద్భుతంగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. బడ్జెట్లో కేటాయింపుల తర్వాత పనులు మరింత వేగవంతంగా ముందుకు వెళ్తే పనులు కంప్లీట్ అయ్యేలో అంటే సివిల్ వర్క్స్ కంప్లీట్ అయ్యేలోపు చుట్టూ ఏదైతే ప్లాన్ ప్రకారం డిజైన్ చేశారో దానికి అనుగుణంగా గ్రీన్ ఫీల్డ్స్ అన్నీ కూడా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో అతి త్వరలో అమరావతికి అత్యంత సమీపంలో మరొక ఐకానిక్ భవనాల సముదాయాన్ని చూసేటువంటి అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కలిగేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.